Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, YSR Kadapa జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం భాకరాపేట గ్రామంలో శ్రీ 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 కేశవ నారాయణ స్వామి 126వ జయంతి శుభ సందర్భంగా ఈ గ్రామంలో సీనియర్స్ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ సీనియర్స్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా అండి వీరి చిరునామా. వారి సీనియర్ గిత్తలు రావడం జరిగిందండి. ఈరోజు ఈ సీనియర్ విభాగం ఆడడానికి ఎంతో గట్టి పోటీనిచ్చే జత అండి. జత ఎన్నో చోట్ల మొదటి బహుమతులు కూడా కైవసం చేసుకున్నాయండి ఈ జత. ఎన్నో చోట్ల ఈ జత మొదటి బహుమతి కూడా కైవసం చేసుకున్నాయండి. ఈ గిత్త పేరు భైరవ దీపం అండి. ఈరోజు మరి ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కింద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం గ్రామం, బనగానపల్లి మండలం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా అండి.